గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినప్పుడు ఆయన తీసుకొచ్చినటువంటి వ్యవస్థలు, ఆ వ్యవస్థలతో ఆయన పని చేయించిన విధానం, ఏ ఒక్కరిని కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి కావాలి అంటే, ప్రభుత్వం అందించే సహాయం వాళ్ళకు చేరాలి అంటే ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ రోజులు రోజులు తిరగాల్సిన పని లేకుండా వాళ్ళ ఇళ్లలో కూర్చుంటే వాలంటీర్ వెళ్ళి వాళ్ళు ఏ పథకానికి అర్హులో వెళ్ళి తీసుకొని వాళ్ళే వెళ్ళి సచివాలయంలో అప్లై చేసి ప్రభుత్వ సాయం ఏదైనా ఉంటే నేరుగా ఇంటి దగ్గరకు వచ్చి అందించి, లేదా వాళ్ళ అకౌంట్లలో వేసి కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చొని ఉండేవాళ్ళు. ఏ ప్రభుత్వ పథకానికైనా ఎక్కడైనా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కుప్పలు కుప్పలుగా దేనికోసమన్నా జనం ఎగబడిన విజువల్ ఒకటి కనిపిస్తుందా? అవసరం లేదు కదా. ప్రభుత్వం ఇంటి దగ్గరికి వెళ్ళేది, దేనికి అర్హులు ఏం కావాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని సంతకాలు పెట్టించుకొని వచ్చి ఇచ్చేవాళ్ళు. సీన్ కట్ చేస్తే జగన్ గారు అధికారానికి దూరం అయ్యారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. విజయవాడ, సార్ నాకు తెలిసి విజయవాడ లాంటి అంత పెద్ద పట్టణంలో వరదలు వర్షాలకు 60 మందికి పైగా చనిపోవడం నాకు తెలిసి ఏడ జరగదప్ప. ఎక్కడో లోతట్టు ప్రాంతాలు కాదు, ఇంక ఎక్కడో కొండ ప్రాంతాలు కాదు, విజయవాడ లాంటి పట్టణంలో 60 మందికి పైగా వర్షంలో కొట్టుకుపోయి చనిపోవడం అనేది మనం ఎప్పుడు విని ఉండం సీరియస్లీ. కానీ ఇప్పుడు కొట్టుకుపోయారు, చెప్పకుండా గేట్లు వేసి వాళ్ళని కొట్టుకుపోయేలా చేశారు. కానీ ఇప్పుడు సాయం అందిస్తున్నారా? సాయం అందించట్లేదు. ఆ సాయం కోసం బాధితులు నిన్న సాయంత్రం వరకు విజయవాడ కలెక్టరేట్ ఆఫీస్ చుట్టూ అబ్బాబ్బాబ్బా విజువల్ చూస్తే నిజంగానే ఎన్నికల ప్రచార సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చేసిన వ్యాఖ్యలు గుర్తొచ్చాయి. విజయవాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మాకు సాయం ఇవ్వండి అని చెప్పి అప్లికేషన్లు పట్టుకొని రాసుకుంటూ పోతూ ఉంటే ఇక్కడ విపరీతమైన జనం, వీళ్ళేమో ఆ గేట్లు మూసేశారు. కలెక్టర్ ఆఫీసు లోపలికి పోనీయలేదు. ముసలోళ్ళు, గర్భవతులు, చంటి పిల్లల తల్లులు, ఆ పక్కనే ఒక మురికి కాలువ ఉన్నట్లుంది, ఆ సైడ్ కాలువ ఉన్నట్లుంది కలెక్టరేట్ ఆఫీస్ పక్కనే. నేను ఎప్పుడు ఆ కలెక్టర్ ఆఫీస్ అటు చూడలేదు, కానీ మీరు ఎవరిని చూసిన ఐడియా సైడ్ కాలువ ఉన్నట్లుంది. ఆ అప్లికేషన్ రాసుకుంటూ అందరూ సైడ్ కాలువ మీద కూర్చున్నారు, వాళ్ళ దగ్గరికి రాయించుకొని ఎగబడుతున్నారు. పాపం ఒక ఆమె ఆ సైడ్ కాలువలో పడిపోయింది.
పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడే కూర్చొని ఎప్పుడు గేట్లు తెరుస్తారా, ఎప్పుడు ఇద్దామా, లాస్ట్కి గేట్లు కూడా తెరవలేదు. గేట్ల బయట వీళ్ళు లోపల నుంచి వాళ్ళు అప్లికేషన్లు ఇచ్చుకుంటూ అబ్బా నరకం చూపించారు ప్రజలు. కనీసం ఇలాంటి పరిస్థితుల్లోనైనా కులాలు దాటి మతాలు దాటి అసలు ఏది మంచి ఏది చెడు, జీవితానికి ఏది అవసరం అని ఆలోచించగలిగే చైతన్యం మీలల్లో కనీసం 1% మెంబర్స్కైనా రావాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నా. 1% మందికైనా చైతన్యం రావాలని. ఏంది మీ బతుకులు ఆ మురికాల పాలైపోయి దాంట్లో పడిపోయింది. ఒక పాపం అనిపించింది. పాపమనాలో ఏమనాలో తెలియదు. ఒక్కోసారి గంటలుగా రోజులంతా వెయిట్ చేస్తున్నారు. గర్భవతుల దగ్గర నుంచి సంటి పిల్లలు, ఎండ, దేనికోసం? ఒక మాకు సాయం చేయండి మేము బాధితులమని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం, ఒక అర్జీ ఇవ్వడం కోసం, సాయం తీసుకోవడం కోసం కాదు మేస్తారు, ఒక అర్జీ ఇవ్వడం కోసం, ఒక అర్జీ ఇవ్వడం కోసం. పట్ట పగలు ఆ ఎండ సుక్కలు కనిపిస్తూ ఉంటే మరి ఒక్కసారైనా చాలామంది మాట్లాడుతున్నారులేండి మీడియాతో మాట్లాడుతూ, బుద్ధి వచ్చింది, మా ఇంటి దగ్గరకు వచ్చి సాయం చేసిన ప్రభుత్వాన్ని ఇంటికి పంపించుకున్నాం అని చెప్పి లబో దిబో లబో దిబో అంటూ ఉన్నారు. అప్పుడే అయిపోయాను, ముందుంది ముసళ్ళ పండుగ.